makara rasi వారికి కుజుడు ఏమవుతారు? ఆయన 4వ స్థానానికి అలానే 11వ స్థానానికి అధిపతి. ఈయన అష్టమ స్థానంలో కేతువుతో కలిసి సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమ స్థానంలో కుజకేతువుల యొక్క యుక్తి అనేది కాస్త మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో అద్భుతమైన పురోగతినిస్తూ ఉంటుంది. ఇక్కడ కేతు అంటేనే ఆధ్యాత్మికము, మోక్షము వీటికి కారకత్వం వహిస్తూ ఉంటారు. సో ఇక్కడ కుజుడు కేతు యొక్క ఎనర్జీని యాంప్లిఫై చేస్తూ ఉంటారు కాబట్టి ఏదైనా ప్రాణాయామము, మెడిటేషను, జ్యోతిష శాస్త్రము, హస్త సాముద్రికము, లేదంటే ఏదైనా వేదాలు నేర్చుకోవడము, ఇలాంటి విషయాల్లో చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అలానే పుణ్యక్షేత్రాల సందర్శనం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మీరు ఎప్పటి నుండో వెళ్ళాలనుకుంటున్న ఆలయాలను సందర్శనం చేసుకునే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత 8 అనేది ఆయుష్ స్థానంతో పాటుగా ఏంటి అంటే ట్రాన్స్ఫర్మేషన్ తెలియజేస్తుంది. కాబట్టి లైఫ్లో ఏదో ఒక ప్రోగ్రెస్ కావచ్చు, లైఫ్లో ఒక చేంజ్ని అయితే తీసుకొచ్చే అవకాశాలు ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ మరీ ముఖ్యంగా ఏంటి ఉద్యోగానికి సంబంధించి, అంటే ఉద్యోగంలో మార్పులు ఉండొచ్చు. ఎప్పటి నుండో జాబ్ చేంజ్ అవ్వాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ టైం అనేది అనుకూలంగా ఉంటుంది. అలానే మీరు నిరుద్యోగంతో ఉన్నారు, ఈ టైంలో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే మీరు డాక్టర్ స్టడీస్ చదువుతున్నారు, లేదంటే ఏదైనా R&Dలో వర్క్ చేస్తున్నారు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా 8 అనేది మంచి అనలిటికల్ స్కిల్స్ని ఇస్తుంది. అలానే ఇన్డెప్త్ నాలెడ్జ్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి కాస్త రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, అలానే డాక్టర్స్ ఇలాంటివి చదువుతున్న వాళ్ళకి ఈ టైం అనేది ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇస్తుందని చెప్పుకోవాలి. అలానే వీటితో పాటుగా ఏంటి అంటే ఇంటెలిజెన్స్ బ్యూరోస్ కావచ్చు, ఇలాంటి వాటిలో ప్రవేశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఇలాంటివి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఈ టైం అనేది మాత్రం ఫేవరబుల్ రిజల్ట్స్ని ఇస్తుంది. అయితే ఈ టైంలో makara rasi వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, హెల్త్ వైజ్ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఇది. ముఖ్యంగా నోటికి సంబంధించి, గొంతుకి సంబంధించి, ఉదర భాగము లేదంటే జెనిటల్ ఆర్గాన్స్కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఫైల్స్ కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా కాన్స్టిపేషను ఇలాంటివి తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కాస్త వాటర్ అనేది ఎక్కువగా తాగుతూ ఉండండి. ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది అంటే మాత్రం ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకునే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండండి. అలానే makara rasi వారికి లైఫ్లో ఖచ్చితంగా ఈ టైంలో ఏదో ఒక చేంజ్ని తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకున్నాం కాబట్టి వాటిని కాస్త యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్ తోటి ఉండండి. అలా కాకుండా నేను ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటాననే తత్వాన కాకుండా ఏదైనా ఒక జాబ్ చేంజ్ వచ్చింది, లేదంటే ఇంకేదో మంచి ఆపర్చునిటీ వచ్చింది మీకు, ఇక్కడ ప్లేస్ మారే అవకాశాలు వచ్చినాయి, ఇలాంటివి వచ్చినప్పుడు కాస్త ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. చాలా చక్కటి శుభ ఫలితాలను పొందే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. makara rasi వారు మీరు డ్రైవింగ్ విషయంలో కేర్ఫుల్గా ఉండండి. కాస్త మద్యం సేవించి వాహనాలు నడపడం కావచ్చు, లేదు అంటే కనుక ఓవర్ స్పీడ్తో కావచ్చు, లేదంటే బండ్ల మీద కార్లతోటి ఫీట్లు వేయడం కావచ్చు, ఇలాంటివి తగ్గించుకోండి. ఈ ప్రయాణాలు, డ్రైవింగు, జర్నీస్ ఇలాంటి విషయాలు కేర్ఫుల్గా ఉంటే మిగిలిన టైం అంతా కూడా చాలా బాగా కలిసి వస్తుంది.